నమస్తే అండి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో సీఎంగా ఉన్న జగన్ మెప్పు కోసం చంద్రబాబు, లోకేష్ సహా టీడీపీ నేతలందరిపైన నిత్యం బూతులతో రెచ్చిపోయిన గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా తన హవా కొనసాగిస్తున్నారా అంటే టీడీపీ నేతల నుంచి అవుననే సమాధానం వినిపిస్తోంది. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా లాబీల్లో కొడాలి నాని ప్రస్తావన వచ్చినప్పుడు వీరంతా బయటపడ్డారు. తాజాగా ప్రభుత్వం ఐపీఎస్ల బదిలీల్లో భాగంగా కృష్ణా జిల్లా ఎస్పీగా ఆర్ గంగాధర్ను నియమించింది. గతంలో అన్నమయ్య జిల్లా ఎస్పీగా పనిచేసినప్పుడు అంగళ్ళు దాడుల కేసులో చంద్రబాబును ఏ వన్గా పెట్టి కేసులు నమోదు చేసి హైకోర్టులోనూ బెయిల్ అడ్డుకున్నటువంటి వ్యక్తి ఎస్పీ గంగాధర్. ఇప్పుడు టీడీపీకి కీలకమైన కృష్ణా జిల్లాలో ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. అంతేకాదు, ఆయనకు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఇదంతా తెలిసి ప్రభుత్వం ఆయనకు జిల్లా ఎస్పీగా బాధ్యతలు ఇచ్చిందా అన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే ఎస్పీ ఆర్ గంగాధర్ను సాధారణ బదిలీల్లో భాగంగానే కృష్ణా జిల్లాకు తెచ్చారని భావించినా మాజీ మంత్రి కొడాలి నానితో ఆయన ఈ ప్రభుత్వంలో దూరంగా ఉండక తప్పని పరిస్థితి. కానీ తాజాగా కొడాలి నాని పిఏ లక్ష్మోజీపై దాడి జరిగింది. దీంతో లక్ష్మోజీ వద్దకు వెళ్ళి ఎస్పీ పరామర్శించి వచ్చారట. దీంతో ఎస్పీ గంగాధర్ ఇంకా కొడాలి నాని ప్రభావంలోనే పనిచేస్తున్నారా అన్న అనుమానాలు టీడీపీ ఎమ్మెల్యేలలో కలుగుతున్నాయి. ఇదే విషయాన్ని నిన్న అసెంబ్లీ లాబీల్లో టీడీపీ ఎమ్మెల్యేలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీ బదిలీల్లో గత ప్రభుత్వంతో అంటకాగిన వారికే ప్రాధాన్యం దక్కుతుందని టీడీపీ నేతలు గగ్గోలు పెడుతున్నటువంటి వేళ ఇది మరో ఉదాహరణగా నిలిచింది ఇప్పుడు.